ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 14వ భాగం భువనగిరి. రచన శ్రీ జి రామకృష్ణ.
నమస్కారం.
నమస్కారం.
నేను ఎంఎస్ లక్ష్మి.
నేను ముంజాల తిరుపతి.
ఓటర్ చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ 14వ భాగంలో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి భువనగిరికి వెళ్దామా?
నాటి నిజాం నవాబులకు ఎదురొడ్డి నిలిచిన గడ్డ, దొరల గడీలను పగలగొట్టి బానిస సంకెళ్లు తెంచిన పోరాట యోధులను కన్న పురిటిగడ్డ భువనగిరి.
దున్నేవాడిదే భూమి అనే నినాదానికి పుట్టినిల్లు భువనగిరి ప్రాంతమే.
అంతటి ఘన చరిత్ర ఉన్న ప్రాంతం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం 15 ఏళ్ల క్రితం ఏర్పడింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండ, మిర్యాలగూడ పార్లమెంటరీ నియోజకవర్గాలుండేటివి. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో మిర్యాలగూడ నియోజకవర్గం బదులు కొత్తగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడింది.
2008లో ఏర్పడ్డ భువనగిరిని కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు, టీఆర్ఎస్ ఒకసారి గెలుచుకున్నాయి. రానున్న ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు భువనగిరి ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని గెలుపు కోసం కృషి చేస్తుండగా, ఈసారి ఈ స్థానాన్ని గెలుచుకోవాలని బీజేపీ పట్టుదలగా ఉంది.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో మునుగోడు, భువనగిరి, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు, జనగాం, ఇబ్రహీంపట్నం శాసనసభ నియోజకవర్గాలున్నాయి.
అయితే ఇవన్నీ యాదాద్రి భువనగిరి, నల్లగొండ, సూర్యాపేట్, జనగాం, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఉన్నాయి. వీటిలో నకిరేకల్, తుంగతుర్తి శాసనసభ స్థానాలు ఎస్సీలకు కేటాయించారు.
నియోజకవర్గంగా ఏర్పడ్డ తర్వాత 2009లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇక్కడి నుంచి విజయం సాధించి ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన మొదటి ఎంపీగా గుర్తింపు పొందారు.
ఆ తర్వాత 2014 ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన బూర నర్సయ్య గౌడ్ కాంగ్రెస్ అభ్యర్థి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై గెలిచి ఈ స్థానంపై పార్టీ జెండా ఎగురవేశారు.
గత ఎన్నికలు అంటే 2019లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అప్పటి సిట్టింగ్ టీఆర్ఎస్ అభ్యర్థి బూర నరసయ్య గౌడ్పై 5,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచారు.
ఇటీవలి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో నల్లగొండ నుంచి గెలిచిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి ప్రస్తుతం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రిగా కొనసాగుతున్నారు. దీంతో ప్రస్తుతం ఈ స్థానం ఖాళీగా ఉంది.
అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నదమ్ములు కావడం విశేషం. అలాగే 2014లో బీజేపీ టికెట్పై ఇదే స్థానం నుంచి బరిలో దిగిన ఇంద్రసేనారెడ్డి 15% పైగా ఓట్లను సాధించారు. ఇటీవల ఆయన త్రిపుర గవర్నర్గా నియమితులయ్యారు.
ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో భువనగిరి లోక్సభ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో జనగాం మినహా అన్ని శాసనసభ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. జనగాం మాత్రం టీఆర్ఎస్ తరపున పల్లా రాజేశ్వర్రెడ్డి గెలుచుకున్నారు.
భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్, టీఆర్ఎస్ మధ్య పోరు నువ్వా నేనా అన్నట్లుగా ఉంటుంది. 2019 లోక్సభ ఎన్నికలు జరిగే నాటికి కాంగ్రెస్ 4 స్థానాలకు, టీఆర్ఎస్ 3 స్థానాలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండేది.
బీజేపీ తొలి జాబితాలో భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్కు టికెట్ ప్రకటించింది. కొంతకాలం క్రితం బీజేపీలో చేరిన నర్సయ్య గౌడ్ ఆ పార్టీ తొలి జాబితాలోనే టికెట్ సాధించగలిగారు. గతంలో ఇక్కడి నుంచి ఎంపీగా ఉన్న బూర నర్సయ్య గౌడ్కు టికెట్ ఇచ్చి బీజేపీ భువనగిరిలో తన విజయావకాశాలను బలోపేతం చేసుకుంది. భువనగిరి నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపై సీనియర్ పాత్రికేయులు డాక్టర్ కె మహేష్ ఇలా విశ్లేషిస్తున్నారు.
భువనగిరి నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్న రాష్ట్రంలో ఉన్న లోక్సభ నియోజకవర్గాల్లో భువనగిరి లోక్సభ నియోజకవర్గం కూడా ఉంది. ఈ నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నం, మునుగోడు, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు, జనగామ నియోజకవర్గాలు వస్తున్నాయి. ఇబ్రహీంపట్నం ప్రస్తుతం రంగారెడ్డి జిల్లాలో ఉండగా మిగతావి యాదాద్రి భువనగిరి జిల్లాలో వస్తున్నాయి. ఈ నియోజకవర్గం నుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 2019లో గెలిచారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో రాజీనామా చేసి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. 2014లో జరిగిన ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కు చెందిన బూర నర్సయ్య గౌడ్ గెలిచారు. అయితే ఆ తర్వాత మునుగోడు ఉప ఎన్నిక సమయంలో ఆయన బీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరారు. వారి పేరుని బీజేపీ అభ్యర్థిగా వారి పార్టీ అధిష్టానం ప్రకటించింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2009లో ఇదే నియోజకవర్గం నుండి ఎంపీగా గెలిచారు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఇప్పుడు మునుగోడు నుండి ఎమ్మెల్యేగా ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య కోసం టికెట్ ఇవ్వాలని కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ నుండి ఈ నియోజకవర్గం నుండి టికెట్ల కోసం చాలా పోటీ తీవ్రంగా ఉంది. తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్, అదేవిధంగా బండి సుధాకర్ గౌడ్, చామల కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు ఈ నియోజకవర్గం నుండి టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ విషయానికి వస్తే గతంలో పోటీ చేసిన బూర నర్సయ్య గౌడ్ బీజేపీలో జాయిన్ కావడంతో క్యాండిడేట్ కోసం వారు అన్వేషణ చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పొన్నాల లక్ష్మయ్యను దింపే అవకాశాలు కనబడుతున్నాయి. అదే విధంగా శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి పేరు కూడా బీఆర్ఎస్ అధిష్టానం పరిశీలిస్తుంది. ఒకవేళ గుత్తా అమిత్ రెడ్డికి నల్గొండ టికెట్ ఇస్తే పొన్నాల లక్ష్మయ్యను భువనగిరి నుండి దింపే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం పారిశ్రామికంగా, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రగతి సాధించింది. తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన అతిపెద్ద దేవాలయం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, జైనుల ఆరాధ్య దైవం కొలనుపాక జైన మందిరం కూడా ఈ నియోజకవర్గంలోనే ఉన్నాయి.
గత ప్రభుత్వం యాదాద్రి దేవస్థానాన్ని 1200 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందించింది. ఇందులో 300 కోట్ల పైగా వెచ్చించి కొండపై ప్రధాన ఆలయాన్ని పునర్నిర్మించారు. మిగిలిన నిధులతో కొండ కింద యాదగిరి గుట్ట విస్తరణ పనులు చేపట్టి భక్తుల సౌకర్యాలను మెరుగుపరిచేందుకు కృషి జరిగింది.
దీంతో ప్రస్తుతం ఆలయానికి భక్తుల రాక పెరిగింది. భువనగిరి పట్టణంలో ఉన్న చారిత్రక ప్రదేశం భువనగిరి ఖిల్లా అనేక పోరాటాలకు చారిత్రక సాక్ష్యంగా నిలుస్తున్న ఏకశిల కొండపై ఉన్న భువనగిరి కోట చెక్కు చెదరని నిర్మాణంగా సాక్షాత్కరిస్తోంది. 610 మీటర్ల ఎత్తులోని కొండపై పశ్చిమ చాళుక్య వంశానికి చెందిన 6వ త్రిభువనమల్ల విక్రమాదిత్య ఏకశిల గుట్టపై కోటను నిర్మించారని చరిత్ర చెబుతోంది.
భువనగిరి నియోజకవర్గం హైదరాబాద్కు సమీపంలో ఉండటంతో ఆయా ప్రాంతాల్లో పరిశ్రమలు, పర్యాటకం, రియల్ ఎస్టేట్ లాంటి రంగాలు ప్రగతి సాధించాయి.
శివారు ప్రాంతంలో పలు ఇంజనీరింగ్, పలు ఇతర వృత్తి విద్యా కళాశాలలు ఏర్పాటు కావడంతో దూర ప్రాంతాల విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే పరిశ్రమలు ఎక్కువగా ఉండటంతో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి.
గత 5 ఏళ్లలో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో గణనీయమైన అభివృద్ధి జరిగింది. హైవేలతో పాటు అంతర్గత రోడ్లు, కాలువల నిర్మాణం వేగంగా జరుగుతోంది. కొత్తగా హైవేలు ప్రకటించగా మరోవైపు రోడ్ల విస్తరణ పనులు జరుగుతున్నాయి.
ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటున్న కారణంగా హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిని 4 లేన్లకు విస్తరించే పనులు పూర్తయ్యాయి. అలాగే హైదరాబాద్ చుట్టూ నిర్మించ తలపెట్టిన రీజనల్ రింగ్ రోడ్డులో చాలా భాగం భువనగిరి నియోజకవర్గం మీదుగా వెళ్తుంది.
లింగంపల్లి నుంచి ఘట్కేసర్ వరకు MMTS phase 2 project పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ప్రాజెక్టును ప్రారంభించడంతో పాటు 6 రైల్వే స్టేషన్లను ప్రారంభించారు. యాదాద్రి వరకు రైల్వే లైన్ విస్తరణకు కూడా కేంద్రం పచ్చజెండా ఊపింది.
అలాగే యాదాద్రి సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్ రాయగిరి పేరు కూడా యాదాద్రి రైల్వే స్టేషన్గా మారింది. బీబీనగర్లో ఉన్న ఎయిమ్స్ ఆసుపత్రికి అవసరమైన నిధులు కూడా కేటాయించడంతో నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. భువనగిరిలో కూడా కేంద్రీయ విద్యాలయం అందుబాటులోకి వచ్చింది.
నియోజకవర్గం గుండా వెళ్లే బీబీనగర్ నడికుడి రైలు మార్గం విద్యుదీకరణ పనులు పూర్తయ్యాయి. దీంతో పాటు ఆ మార్గం డబుల్ లైన్గా కూడా మారుతోంది.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని కలుపుతూ సూర్యాపేట నుంచి ఖమ్మం మీదుగా నిర్మించిన దేవరపల్లి హైవేతో పాటు మహారాష్ట్రలోని సిరోంచా నుంచి ఆంధ్రప్రదేశ్లోని రేణిగుంట వరకు నిర్మిస్తున్న మరో జాతీయ రహదారి కూడా నియోజకవర్గం మీదుగా వెళ్తుంది. పనులు తుది దశలో ఉన్నాయి.
ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగంకు కూడా జాతీయ హోదా కల్పిస్తూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో పనులు వేగం పుంజుకున్నాయి. దీనివల్ల నియోజకవర్గ ప్రజలకు ప్రయోజనం ఉంటుంది.
కాగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల వందలాది మంది వీధి వ్యాపారులు, స్వల్ప రుణాలు ఆశించిన వారు, విద్యార్థులు, రైతులు ఇలా పలు వర్గాల వారు లబ్ధి పొందారు.
ఆత్మనిర్భర్ భారత్ కింద ఎంతో మంది వీధి వ్యాపారులు రుణాలు పొంది తమ వ్యాపారాలను వృద్ధి చేసుకున్నారు.
నా పేరు గణేష్. నేను వృత్తిరీత్యా టైలర్. జన్ధన్ ఖాతా ద్వారా కరోనా టైంలో నాకు గవర్నమెంట్ ఇచ్చిన ఆర్థిక సాయం మరియు జన్ధన్ ఖాతాలు ఉన్న వారికి ఆత్మనిర్భర్ భారత్ ద్వారా కోవిడ్ టైంలో గవర్నమెంట్ ఏదైతే లోన్లు ఇచ్చిందో ఆ లోన్ 10,000 రూపాయలు నాకు ఎంతో ఆర్థికంగా కరోనా టైంలో మా కుటుంబం చితికిపోయిన సమయంలో ఆ 10,000 రూపాయలు పెట్టుబడిగా పెట్టి నేను టైలరింగ్లో పూర్తిగా శిక్షణ తీసుకున్న తర్వాత టైలర్ షాప్ని ప్రారంభించడం జరిగింది.
నా పేరు నరేష్, మాది నకిరేకల్. మాకు ఎకరం పొలం ఉంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఫసల్ బీమా యోజన ద్వారా 6,000 రూపాయలు అందుతున్నాయి. అలాగే యూరియా సబ్సిడీ కూడా అందుతుంది. దీంతో మాకు చాలా ఆర్థికంగా పంట పండించుకోవడానికి ఉపయోగపడుతుంది.
నా పేరు లగిశెట్టి రమేష్, మాది నకిరేకల్ కాన్స్టిట్యున్సీ. నాకు 2 ఎకరాల పొలం ఉన్నది. ప్రధానమంత్రి మోడీ కాడ నుండి పెట్టుబడి సహాయంగా 6,000 రూపాయలు అందుతున్నవి. మాకు పిండి బస్తాలు యూరియా కానీ డిఏపి బస్తాలు కానీ మాకు సబ్సిడీలో అందుతున్నవి.
ఈ ఏడాది భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఒకేసారి ఇద్దరికి పద్మశ్రీ అవార్డులు ప్రదానం చేయడం గొప్ప విశేషం. ప్రముఖ సాహితీవేత్త, ఉపాధ్యాయునిగా పదవి విరమణ చేసి తన ఇంటినే గ్రంథాలయంగా మార్చిన యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన కూరెళ్ల విఠలాచార్యకు పద్మశ్రీ అవార్డు లభించింది.
2014లో 5,000 పుస్తకాలతో తన ఇంటినే లైబ్రరీగా ఏర్పాటు చేయగా ప్రస్తుతం అందులో 2 లక్షలకు పైగా పుస్తకాలున్నాయి. ఇక్కడ పరిశోధనలు చేసిన 8 మంది విద్యార్థులు PhD పట్టాలు అందుకున్నారు. ఈయన చేస్తున్న కృషిని ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ రేడియో ప్రసంగంలో కూడా అభినందించారు.
ఆయన స్ఫూర్తితో ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుమారు 20 గ్రామాల్లో యువకులు స్వచ్ఛంద గ్రంథాలయాలను నిర్వహిస్తున్నారు.
ఇక భువనగిరి నియోజకవర్గంలోని బొల్లేపల్లి గ్రామం ఆకుతోటబావి తండాకు చెందిన కేతావత్ సోమ్లా నాయక్ భగవద్గీతలో 701 శ్లోకాలను 16 నెలల కాలంలో తెలుగు లిపిలో బంజారా భాషలోకి తర్జుమా చేశారు.
ఎస్బీఐ నుంచి పదవీ విరమణ చేసిన సోములా నాయక్ బంజారా జాతి జాగృతి కోసం 200కు పైగా పాటలు రాశారు. భగవద్గీత అనువాదం 1989లో పూర్తయినా అది అచ్చవడానికి సుమారు 35 ఏళ్లు నిరీక్షించాల్సి వచ్చింది. 2014లో ఈయన రచించిన ఈ గ్రంథాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురించింది.
ఇక నియోజకవర్గాల సమస్యల విషయానికొస్తే ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న బస్వాపురం ప్రాజెక్టు రిజర్వాయర్ కాలువల పనులు నిధుల కొరతతో నెమ్మదించాయి.
కాగా నియోజకవర్గంలో 17,98,000 మందికి పైగా ఓటర్లు ఉండగా వీరిలో 8,94,000 మంది పైగా పురుషులు, 9,04,000 మందికి పైగా మహిళలు ఉన్నారు. 78 మంది థర్డ్ జెండర్ వ్యక్తులు ఓటర్లుగా నమోదయ్యారు.
నియోజకవర్గంలో 2000 పైగా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు.
ఇక రానున్న ఎన్నికల కోసం అధికార యంత్రాంగం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకున్న నవ ఓటర్ల కోసం అధికారులు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొత్త ఓటర్లు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడంపై ఆసక్తిని చూపిస్తున్నారు.
మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అవగాహన కార్యక్రమాల్లో కొత్త ఓటర్లు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం తమకు రావడం మీద కొత్త ఓటర్లు ఇలా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు అనిల్, మాది యాదగిరిగుట్ట. నేను నూతనంగా ఓటు నమోదు చేసుకున్నాను. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మొదటిసారి ఓటును వినియోగించబోతున్నాను. నేను ఓటుని సరైన పరిపాలన చేసేవారికి వేయాలని అనుకుంటున్నాను. అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మంచి ఉపాధి మార్గాలు చూపించి సరైన అభివృద్ధి చేసే నాయకునికి ఓటేద్దాం అనుకుంటున్నాను.
నా పేరు ఆచార్య శివ. రాబోయే రోజుల్లో వారు ఎలాంటి మంచి పనులు చేస్తారనే విషయం మీద దృష్టి పెట్టాలి. అంతేకాని పార్టీని చూస్తూ, ఇంకా వేరే ఎటువంటి చూస్తూ, వారు ఇచ్చేటువంటి బహుమానాలను చూస్తూ ఓటును వేయవద్దు.
దీంతో భారత్ వికాస్ డైరీ 14వ భాగం భువనగిరి లోక్సభ నియోజకవర్గం పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 14వ భాగం భువనగిరి. రచన శ్రీ జి రామకృష్ణ. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.